నమస్తే మిత్రులారా, ఇవాళ మనం దేని మీద చర్చించుకుందాం అంటే ఏ పార్టీలో ఉన్న కార్యకర్తలైనా బలవుతా ఉన్నారు, రాష్ట్రంలో నాయకులందరూ బాగానే ఉన్నారు, ఎందుకు కార్యకర్తలు మాత్రమే చనిపోతున్నారనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. ఇవాళ నిన్న మొన్న మన సామాజిక మాధ్యమాలలో, పత్రికల్లో ప్రతి విషయంలో కూడా బాగా టాపిక్ వైరల్ అవుతున్న విషయం ఏమంటే, పుంగనూరు నియోజకవర్గానికి చెందినటువంటి ఒక టీడీపీ కార్యకర్త తన గోడును వెళ్ళబోసాడు. ఒక వీడియో రూపంలో తనను ఇదే పుంగనూరు నియోజకవర్గానికి చెందినటువంటి వైసీపీ నేతలు నన్ను చంపేద్దామని చూస్తా ఉన్నారు, వాళ్ళ వల్ల నాకు హాని ఉంది అని ఒక వీడియో రూపంలో ఆయన తెలియపరచడం, ఆ వీడియో బయటికి వచ్చి వైరల్ అయిన రెండవ రోజే ఆయన మరణించడం చాలా బాధాకరం. అది నిందితులు ఎవరైనా సరే వాళ్ళకి కఠిన శిక్ష పడాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నా. ఇలా చూసుకుంటే వైసీపీకి సంబంధించి కూడా గత 10 నెలలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైసీపీకి చెందినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది నేతలు చనిపోవడం, ఊర్లు ఖాళీ చేసి వేరే రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళ ఉపాధి కోసం ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతకడం కూడా మనం చాలా సంఘటనలు చాలా చూసాం. ఇంకా దురదృష్టవశాతం ఒక సంఘటన ఇంకా మన మనసులో మనకి ఇంకా గుర్తుండే ఉంటుంది. ఒక రషీద్ అనే వైసీపీ కార్యకర్తను ఎంత కిరాతకంగా నడి రోడ్డు మీద చుట్టూ జనం చూస్తుండగానే చేతులు నరికి ఎలా చేశారో మీకు కూడా బాగా గుర్తే ఉంటా ఉంటుంది. ఇలాగ ఎన్నో గ్రామాల్లో, ఎన్నో నియోజకవర్గాల్లో వైసీపీ కార్యకర్తలకు సంబంధించి కూడా ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు పోవడం, వాళ్ళ కుటుంబాలు రోడ్డు పాలవడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మెయిన్ మనం గమనించాల్సింది, ఇక్కడ టీడీపీ కార్యకర్తలు చనిపోతా ఉన్నారు, వైసీపీ కార్యకర్తలు చనిపోతున్నారు, కానీ నాయకులు ఎందుకు చనిపోవట్లేదు మీరు ఆలోచన చేయాలి. ఇంకా పోతే ఒక బాధ్యత లేని మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తన కొడుకైనటువంటి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు, నేను స్టాన్ఫోర్డ్ లో చదివానని గర్వంగా చెప్పుకునే నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ హింసను ప్రేరేపిస్తాడు, తాను మూర్ఖుని అంటాడు, వైసీపీ నాయకులను కడ్రాయర్ మీద నడిపిస్తానంటాడు, ఆ కార్యకర్తలను రెచ్చిపోండి రెచ్చగొడతా ఉంటాడు. ఆయన మాత్రం కత్తి పట్టడు, కానీ కార్యకర్త చేత కత్తి పట్టిస్తాడు. ఒక్కసారి అన్ని పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచన చేయండి, ఏ నాయకుడు కత్తి పట్టడు. ఎప్పుడు కూడా కార్యకర్తలను ఉసుకొల్పడం, కార్యకర్తలను రెచ్చగొట్టడం, వాళ్ళని ఏదో విధంగా ప్రేరేపించి వాళ్ళ కుటుంబాలని నాశనం అయ్యేలాగా ఈ నాయకులందరూ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పార్టీ, అది జనసేన అయినప్పటికీ, టీడీపీ అయినప్పటికీ, YSR Congress party, BJP, CPI, CPM, మీరు ఏ పార్టీ అయినా కూడా కార్యకర్తలు ముఖ్యంగా ఆలోచన చేయండి. నేను ఇంకోటి కూడా మీకు ఈ వీడియో రూపంగా ఏం చెప్పదలుచుకున్నానంటే, మీరు ఒకరిని ఒకరు చంపుకుంటే జైలు పాలవడం, ప్రతీకార హత్యలతో భయంతో జీవితాలు నాశనం అవడం, మీ పిల్లలు మీ కుటుంబాలు రోడ్డు పాలవడం, నాయకులు వాళ్ళందరూ బాగానే ఉంటారు, వారు ఏ పార్టీలో ఉన్నా కూడా నాయకులు అందరూ బాగానే ఉంటారు. కాబట్టి మీరు ఆ నాయకులు చెప్పిన ఆ రెచ్చగొట్టే వాక్యాలకు మీరు రెచ్చిపోయి మీరు ఈ గ్రామాల్లో కొట్టుకొని మీరు మీ కుటుంబాల కన్నీళ్లు మిగిలించొద్దు. ఎదుటి పార్టీ వారిని కూడా గౌరవించండి. ప్రభాస్ ఒక సినిమాలో చెప్తాడు, మీరు ప్రేమించండి పోయేదేముంది, వాళ్ళు కూడా తిరిగి ప్రేమిస్తారన్నట్టు రాజకీయ నాయకులను, ఇతర పార్టీ కార్యకర్తలను మీరు కూడా గౌరవించండి, పోయేదేముంది, వాళ్ళు కూడా తిరిగి గౌరవిస్తారు. అంతే తప్పించి వాళ్ళ నాయకుల బల ప్రదర్శనకు మీరు బలి అవ్వద్దు, నాయకుల రెచ్చగొట్టే వాక్యాలకు మీరు రెచ్చిపోవద్దు. ఇదొక్కటి మాత్రం ఆలోచన చేసి వాళ్ళు వాళ్ళే బాగానే ఉంటారు. వాళ్ళ రాజకీయ ఎత్తుగడల కోసం, వాళ్ళ రాజకీయంలో వాళ్ళు ఇంకా నిలదొక్కుకోవడం కోసం వాళ్ళు ఇవాళ ఒక పార్టీలో ఉంటారు, రేపు ఇంకో పార్టీలో ఉంటారు. కానీ కార్యకర్త అనేవాడు మాత్రమే పార్టీకి ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండి కార్యకర్త అనేవాడు మాత్రమే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇవాళ వైఎస్ జగన్ 2.0 అంటా ఉన్నాడు. ఆయన కూడా చూస్తా ఊరుకోడు, వాళ్ళ కార్యకర్తలను కూడా రెచ్చగొట్టే విధానంలోనే ఆయన కూడా ఉన్నాడు. ఇవాళ టీడీపీ మీ కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రభుత్వంలో ఉంది కాబట్టి మీరు ఎన్నైనా దాడులు చేయొచ్చు. రేపు ఆయన వచ్చిన తర్వాత కూడా ఆయన కూడా వాళ్ళ కార్యకర్తలను ఆపాలని నేను చూసినా కూడా కార్యకర్తలు ఆగే ప్రసక్తి అయితే ఉండదు. కాబట్టి ఏ పార్టీ నాయకులైనా ఆలోచన చేయండి. కత్తికి కత్తే సమాధానం అనే ఈ రాజకీయం చదరంగంలో మీరు కార్యకర్తలే బలి అవుతున్నారు అని ఆలోచన చేసి ఈ వీడియోని ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా సమిష్టిగా మీ కుటుంబాలతో కార్యకర్తలు అందరూ కూర్చొని ఎందుకు కార్యకర్తలే ఇదైపోతా ఉన్నారు, నాయకులందరూ బాగానే ఉంటున్నారని ఆలోచన చేసి మిమ్మల్ని రాజకీయంగా మీ పార్టీలను ప్రజలు ఓటు వేసి డెమోక్రసీలో మిమ్మల్ని ఆ కుర్చీలో కూర్చోబెడుతుంది ప్రజలకు సేవ చేయాలని తప్పించి ఇది ఆ పార్టీ ఈ పార్టీలను కొట్టుకొని చంపుకొని కుటుంబాలు రోడ్డు పాలు చేసేసి మన రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీర్చేలాగా ఎవరు చేయొద్దని చెప్పి నేను మీకు చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.